కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 వాగ్దానాలను అమలు చేయకుండా అబద్దాలు ఆడుతోందని BJP నాయకులు, జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు తల్లోజు ఆచారి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చనందున నిరసనగా Wanaparthyలో BJP ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తల్లోజు ఆచారి మాట్లాడుతూ మహిళలకు 2,500 రూపాయలు నెలకు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేశారన్నారు. వృద్ధులకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని మోసగించారని మండిపడ్డారు.
ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు తుంగలో దొక్కి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ బోల్తా పడ్డదనేది ఇవాళ తెలంగాణ ప్రజల ప్రతి నోట, ప్రతి ఇంట ఇదే యొక్క చర్చ జరుగుతున్నది. మాయ మాటలు నమ్మి మోసపూరిత వాగ్దానాలకు లోనై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్న పాపానికి ప్రజలు ఇవాళ అనేక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది.